ఆధ్యాత్మికత అని వింటే మనకు ఏ రూపం గుర్తుకొస్తుంది? ఒక పర్వతంపై ధ్యానం చేస్తున్న యోగి, లేదా ప్రపంచాన్ని వదిలేసిన సన్యాసి. కాని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఒక అద్భుతమైన సత్యం చెబుతాడు. ఆధ్యాత్మికుడిగా ఉండటానికి ప్రపంచాన్ని విడిచి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడే బాధ్యతల మధ్య జీవితంలో శాంతిని, విముక్తిని పొందవచ్చు. ఆ సత్యానికి ఉదాహరణగా ఆయన చెప్పినాడు ఒక భారత రాజు గురించి. అతడు కిరీటం ధరించి పాలించేవాడు, కాని లోపల మాత్రం మునిలా నిశ్శబ్దంగా ఉండేవాడు. ఆ రాజు న్యాయంగా, దయతో పాలించాడు. అతని రాజ్యంలో ప్రజలు సంతోషంగా జీవించారు. పాలసులు, సంపద, బంగారం మధ్య జీవించినా అతని మనసు ప్రశాంతంగా ఉండేది. కృష్ణుడు అర్జునునితో అన్నాడు, ధర్మపాలన ద్వారా కూడా రాజులు పరమపదం పొందారు. అంటే ఆ రాజు తన సింహాసనాన్ని వదిలిపెట్టలేదు, కాని దానిపై ఆసక్తి కూడా చూపలేదు. అతడు ప్రపంచంలో జీవించాడు, కాని ప్రపంచం అతనిని బంధించలేకపోయింది. ఒకరోజు ఆ రాజు ధ్యానం చేస్తున్నాడు. అప్పగా దాసులు పరుగెత్తుకుంటూ వచ్చి కేకలు వేశారు. మహారాజా, కోటకు అగ్నిప్రమాదం! మంత్రులు, సైనికులు, ప్రజలు భయంతో పరుగులు తీస్తున్నారు. కాని రాజు మాత్రం కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎవరైనా అడిగారు, మహారాజా, మీరు భయపడటం లేదా? అతడు మృదువుగా అన్నాడు, కోట కాలిపోవచ్చు, కాని లోపల ఉన్న ఆత్మను ఎవరూ కాల్చలేరు. ఇదే జ్ఞానస్వరూపం. మన దగ్గర ఉన్నది తాత్కాలికం. నిజమైన నేను, ఆత్మ, ఎప్పటికీ నశించదు. శ్రీకృష్ణుడు ఈ స్థితిని తామర పువ్వుతో పోలుస్తాడు. తామర చెత్త నీటిలో పుడుతుంది, కాని దాని రేకులు ఎప్పుడూ పవిత్రంగా ఉంటాయి. అలాగే ఆ భారత రాజు కూడా సంపద, రాజకీయాలు, బాధ్యతల మధ్య జీవించి తన ఆత్మను నిర్మలంగా ఉంచాడు. ఆధ్యాత్మికత అంటే పారిపోవడం కాదు, ఎక్కడ ఉన్నా స్వేచ్ఛగా ఉండటం. కర్మయోగం, ఫలముపై ఆసక్తి లేకుండా జీవించడం. మనమందరికీ బాధ్యతలు ఉంటాయి. తల్లిదండ్రులు, ఉద్యోగం, చదువు, కుటుంబం. భగవద్గీతలో దీనినే కర్మయోగం అంటారు. ఫలంపై ఆశ లేకుండా చేయడం. ఆ రాజు కూడా అదే చేశాడు. అతడు పాలించాడు, తీర్పులు ఇచ్చాడు, యుద్ధాలు చేశాడు. కాని ఎప్పుడూ లోభంతో కాదు, కర్తవ్యబద్ధతతో మాత్రమే. విరక్తి అంటే పనిని వదిలేయడం కాదు, పని చేయడమే కాని మనసులో బంధం లేకుండా చేయడం. మనకు రాజ్యాలు లేవు, కాని మనకు చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. మన ఇల్లు, మన పని, మన మనసు. ఆ భారత రాజు చెప్పిన సత్యం ఇదే. దైవాన్ని పొందడానికి పారిపోవాల్సిన అవసరం లేదు. దైవాన్ని నీ జీవితంలోకే తెచ్చుకో. నీవు వంట చేస్తే దానిని సమర్పణగా చేయి. పని చేస్తే సేవగా చేయి. దుఃఖం ఎదురైనా అది కూడా నీ పాఠమే అని గుర్తుపెట్టుకో. ఈ దృష్టికోణం ప్రతి పనిని పూజగా మార్చేస్తుంది. ఎప్పుడైనా నీకు అనిపిస్తే నాకు ఆధ్యాత్మికతకి టైం లేదు, ఈ భారతరాజును గుర్తుపెట్టుకో. అతడు రాజ్యం భారం మోశాడు, కాని ఆత్మలో మాత్రం లేతగాలిలా స్వేచ్ఛగా జీవించాడు. అతనిలా నీవూ చేయగలవు. ప్రేమతో సేవచేయి, మనసుతో పనిచేయి, ప్రపంచంలో జీవించు. కాని ప్రపంచం నిన్ను బంధించనివ్వకు. ఎందుకంటే నిజమైన విముక్తి పారిపోవడంలో కాదు, అగ్నిలో నిలిచికూడా ప్రశాంతంగా ఉండడంలో ఉంది. Jeevana Vedam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. భగవద్గీతలోని ఈ నిత్య సత్యాలను ప్రతివారం మనం కలిసి తెలుసుకుందాం.